Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1118వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహేష్ సవేరి కులకర్ణి సర్కార్ ఇంటి వెనకాల ఉన్న గది వద్దకు చేరుకుని అలా తలుపులు తీస్తూ ఉండగా వెంటనే సవేరి, మీరు నా వలన మీ కుటుంబ సభ్యులకి దూరం అవ్వాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని బాధగా అంటుంది. వెంటనే మహేష్, చూడు, నాన్నగారు కనీసం మనల్ని ఇక్కడ ఉండడానికైనా అనుమతి ఇచ్చారు అంటే అతనికి మన మీద కోపం ఉన్నప్పటికీ కూడాను ఏదో ఒక మూల చిన్న ప్రేమ కూడా ఉంది అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు కాకపోయినా మరి కొంతకాలం తర్వాత అయినా వారి హృదయంలో కూడా ఇదే విధంగా చోటు లభించి తీరుతుంది. సాయి చెప్పారు కదా, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కార మార్గం ఉంటుందని. ఇప్పుడు వారికి మనం ఇలా వివాహం చేసుకోవడం ఇష్టం లేదు, కానీ వివాహం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ కొత్త జీవితం మొదలు పెట్టడానికి వాళ్ళే మనకి ఆస్కారం అందజేసి ఒక ముందడుగు వేసి ఇంటిని అందజేశారు. ఇదే మాదిరిగా మరొక అవకాశం లభించి తీరుతుంది. అప్పటి వరకు ఎదురు చూద్దూ ఉందాము. చూడు, ఖచ్చితంగా మా కుటుంబ సభ్యులు ఏదో ఒక రోజు నిన్ను అనుకూలంగా ఒప్పుకునే ప్రయత్నం చేస్తారు. అప్పటి వరకు మనం ఆశగా ఎదురు చూడడమే. ఇందాక సాయి అన్నారు కదా, నువ్వు ఏదైనా కొత్తది మొదలు పెట్టేటప్పుడు దీన్ని ఉపయోగించు అని, ఒకసారి దాన్ని ఇలా ఇవ్వు సవేరి అని అంటారు. వెంటనే ఆమె ఇవ్వడంతో దాన్ని తెరిచి చూడగా అది ఒక రాగి చెంబులో అలా బియ్యపు గింజలు ఉండడాన్ని గ్రహించి, అంటే సాయికి ముందుగానే తెలుసు ఈ విషయం, అందుకే సాయి మన కోసం దీన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి మరీ ఇచ్చారనమాట. చూడు, ఇది సాయి మనకి ఒక శుభసూచకంగా ఇచ్చారు కదా, తప్పకుండా సాయికి అన్నీ తెలుసు, ముందు జరగబోయేవి కూడా. నీవు మొదటిసారి ఇలా అడుగు పెడుతున్నావు కదా, అందుకే మనకి ఎవరు ఏర్పాట్లు చేసేవాళ్ళు లేరు కాబట్టి సాయి స్వయంగా తన చేత్తో దీన్ని అందజేశారు అని అలా గుమ్మం మీద పెట్టి నీవు లోపలికి వెళ్ళు అని అంటారు. ఆమె ఆ చెంబుని కాలుతో తన్ని లోపలికి అలా వెళ్తుంది. వెంటనే మహేష్, ఇప్పటి నుంచి మనం ఈ యొక్క ఇంట్లో కొత్త జీవితాన్ని ఆరంభించబోతున్నాము, అంతా శుభం జరగాలి అని అలా మనసులో అభిప్రాయపడతారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయిలో ఉన్న సాయికి అలా అర్థమవుతుంది దుని ఎదురుగా ఉండగా. ఇంతలో మరోవైపు కులకర్ణి సర్కార్ సంతాజీ నడుచుకొని వెళ్తూ ఉంటారు. వెంటనే సంతాజీ అయోమయంగా ఆలోచిస్తూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, అవును నేను చెప్పినట్టుగా ఆ వ్యక్తిని తీసుకొని వస్తా అన్నావు, ఏడి ఆ వ్యక్తి? ఇప్పటి వరకు నడుచుకుంటూ ఇంత దూరం వచ్చేశాము, ఎక్కడా అని అడుగుతారు. వెంటనే సంతాజీ, నాకు అదే అర్థం కావడం లేదు, నేను అతని కోసమే వెతుకుతున్నాను సర్కార్జీ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీవు అతనికి సరిగా సమయం అలాగే చోటు చెప్పి చచ్చావా, లేదంటే సగం సగం చెప్పి చచ్చావా అని అంటారు. వెంటనే సంతాజీ, సర్కార్ అతను ఈ చుట్టుపక్కలే ఉంటానని నాతో పాటు చెప్పాడు కానీ అని మాట్లాడుతూ ఉండగానే ఒక్కసారిగా చెట్టు మీద నుంచి అమాంతం దూకుతాడు. వెంటనే అలా సంతాజీ భయపడిపోతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్, అయినా నీవు ఆ చెట్టు మీద ఏం చేస్తున్నావు, నీకేమైనా మతి భ్రమించిందా అని కోప్పడతాడు. వెంటనే అతను, సర్కార్జీ మీరే కదా ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పారు, అందుకే మీరు వచ్చే వరకు నేను ఈ చెట్టు మీద ఉన్నట్టయితే ఎవరికి కనిపించకుండా ఉండొచ్చు అని ఇలా దాక్కున్నాను. అది సరే, నేను మీకు ఏ విధంగా సహాయం చేయాలి, మీరు నన్ను అసలు ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పారు, మీరు నాకు ఎంత డబ్బు ఇస్తారు అనేవి పూర్తి సమాచారం తెలియపరచండి. మీరు డబ్బు ఇస్తా అంటే నేను ఏ పని చేయడానికైనా సిద్ధమే అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఈసారి నీవు ఒకరిని హత్య చేయాల్సి ఉంటుంది. ఒకరిని కాదు ఇద్దరిని, ఒక జంటని నీవు హత్య చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఇక్కడ ఉన్న కులమతాలకి అతీతంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వివాహం చేసుకున్నారు. వాళ్ళని నీవు అంతమొందించినట్టయితే నేను నీకు జీవితాంతం బతకడానికి కావాల్సినంత డబ్బు ఇస్తాను. ఇది నీవు ఎవరికి తెలియకుండా చేయాల్సి ఉంటుంది. మా ఇంటి వెనకాల ఒక చిన్న బంగ్లా ఉంది కదా, ఆ ప్రదేశంలోనే వాళ్ళు నివాసం ఉంటున్నారు. వాళ్ళని నీవు వెంటనే వెళ్ళి హత్య చెయ్యి. నీకు నేను మొదట కొంత భయానా రూపంలో డబ్బు అందజేస్తాను. పని పూర్తయిన తర్వాత మిగతాది నేను నీ చేతికి అందేలాగా ఏర్పాటు చేస్తాను. ఇదిగో ఈ 200 రూపాయలు తీసుకో. పని పూర్తయిన తర్వాత నీకు మరో 300 రూపాయలు ఇస్తాను. నీవు పని పూర్తయిన తర్వాత ఈ షిరిడి గ్రామంలో ఎవ్వరికీ కనిపించకూడదు, శాశ్వతంగా వదిలి వెళ్ళిపోవాలి. నీవు ఎక్కడైనా ఉండు, ఎలా అయినా బతుకు అనగా వెంటనే అతను, మీరిక ఆలోచించవద్దు, ఈ పని నేను పూర్తి చేసినట్టే అని అంటారు. అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సంతాజీ, సర్కార్జీ మీరేమిటి ఇద్దరిని చంపమని చెబుతున్నారు? ఇప్పుడు మహేష్ వాళ్ళ నాన్నగారికి ఈ విషయం తెలిస్తేను అప్పుడు పరిస్థితి ఏమిటి అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, విషయం ఏమిటి అంటే నేను ఇద్దరిని అంతమొందించాలనుకుంటున్నాను. మన యొక్క ఆచారాలు సంప్రదాయాలు మంటగల్పే విధంగా ప్రవర్తించిన అతన్ని నేనెందుకు వదిలిపెడతాను? ఆ అమ్మాయి ఈ నిర్ణయం తీసుకోలేదు. ఆ అమ్మాయిని ఒప్పించి ఈ మహేషే ఈ యొక్క వివాహాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేశాడు. అలాంటి చీడపురుగు ఈ సమాజంలో ఒక్కరు ఉన్నా చాలు పూర్తిగా అంతా అలుముకోవడానికి. ఈ షిరిడి గ్రామంలో ఇప్పుడు జరిగిన అరాచకం మరొక చోట జరగకూడదు అంటే ఖచ్చితంగా వారిని ఇంతటితో అంతమొందించాల్సి ఉంటుంది. ఇలా ఒకరిని చేసినట్టయితే ఒక పై స్థాయిలో ఉన్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ మరొక తక్కువ స్థాయిలో బస్తీలోని వారి వైపు చూడబోరు, వివాహం చేసుకోకబోరు. నేను వీళ్ళని ఏమాత్రం క్షమించబోను, ఇదే నా యొక్క నిర్ణయం అని చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఈ సమాజంలో ఎవరైతే వ్యతిరేకించి ఇటువంటి పొరపాట్లు తప్పులు చేస్తారో వారికి తగిన శిక్ష పడి తీరాల్సిందే అని అంటారు. వెంటనే సంతాజీ, ఒకవేళ బల్వంత్ గారికి ఈ విషయం తెలిస్తేను మీరు అతనితో చెప్పకుండా ఈ యొక్క విషయం మీరు ముందుకు కొనసాగిస్తున్నారు అనగా వెంటనే అతను, నేను అతని దగ్గర అనుమతి తీసుకోవాలని అసలు ఏమాత్రం భావించలేదు, నేను ఆమెని మాత్రమే ఆ అమ్మాయిని చంపుతున్నాను అని అతనితో చెప్పాను. కానీ ఆ అమ్మాయి ఇలా వివాహం చేసుకునే ఇతన్ని కూడా చంపడం న్యాయం, ఇదే నాకు ధర్మం అనిపిస్తుంది. సంవత్సరాలు గడిచిన తర్వాత అయినా సరే చెప్పుకునే విధంగా వీరి యొక్క జీవితం ఉండాలి, అప్పుడే మరొకరు తప్పు చేయకుండా ఉంటారు. హరి ఓం హరి ఓం అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఈ విషయం అలా సాయికి తెలుస్తుంది. సాయి కోపంతో రగిలిపోతూ అలా చూస్తూ ఉంటారు. మరోవైపు ఆ వ్యక్తి చంపడానికని అలా సావేరి అలాగే మహేష్ ఉన్న గది దగ్గరికి చేరుకుని కత్తులతో వాడి మీద దాడికి దిగుతారు. వెంటనే వాళ్ళు ఒక్కసారిగా భయాందోళనకి గురి అయ్యి చాలా పెద్దగా అరుస్తారు. మరోవైపు బుడ్డవాడైన పంతాజీ, సర్కార్జీ, ఇది నాకు అన్యాయం అనిపిస్తుంది. ఎందుకంటే మహేష్ని మీరు ఇలా చంపారనే విషయాన్ని వాళ్ళ నాన్నగారు గ్రహించారు అంటే ఖచ్చితంగా తప్పుపడతారు. అది కాక అతను మీకు దగ్గర బంధువు కూడాను, మీరు అనుమతి తీసుకోకుండా ఇలా చేస్తే మీకు చెడ్డ పేరు వస్తుందేమో అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, సమయం వచ్చినప్పుడు అంతా పరిస్థితులు సర్దుకుంటాయి. ఒకరిని ఇలా అంతమొందించినప్పుడే మరొకరు తప్పు చేయకుండా ఉంటారు. ఇలాంటి తప్పులు ఇంకొకరు కొనసాగించకూడదు అంటే ఇదే సరి అయిన మార్గం. వాళ్ళు చేసిన దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి పనులు నేను మాత్రమే చేయగలుగుతాను. హరి ఓం అని అలా సంబరపడిపోతూ ఈ పాటికి దాదాపు పని పూర్తయిపోతుంది. అతనికి నేను ఇచ్చినట్టుగా ఈ డబ్బులు ఇచ్చి వెంటనే ఈ షిరిడీ గ్రామం వదిలి శాశ్వతంగా తిరిగి వెళ్ళిపోమనండి. ఈ చుట్టుపక్కల కూడా ఎప్పుడు ఎట్టి పరిస్థితులను కనిపించవద్దని చెప్పండి. నేను ఇచ్చిన డబ్బుతో వాళ్ళు బతకగా తన తర్వాత తరాలు కూడా ప్రశాంతంగా బతకవచ్చు షిరిడీ పేరు చెప్పుకొని అని అలా మాట్లాడుతూ ఉండగా వాళ్ళు అలాగే సర్కార్ చెప్తాం అని వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, ఎప్పటి నుంచి ఏ ఒక్కరు కూడా ఇటువంటి పనులు చేయడానికి ధైర్యం చేయరు. అసలు ఆ తక్కువ జాతి వాళ్ళని నీడను కూడా పడనీయకుండా ఉంటారు ఈ షిరిడీలో. అటువంటిది ఇప్పుడు ఈ రకమైన పనులు చేస్తే నేనెలా ఊరుకుంటాను గ్రామ అధికారిగా అని అలా మాట్లాడుకుంటూ సంబరపడిపోతూ ఉంటాడు పని పూర్తయిందని భావించి. ఇంతలో సాయి ఎక్కడికి చేరుకుని కులకర్ణి సర్కార్ అని చాలా పెద్దగా అరుస్తారు.
వెంటనే కులకర్ణి సర్కార్, హే బైరాగి, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను పేరు పెట్టి పిలుస్తావు, అసలు ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు కులకర్ణి సర్కార్, నీవు ఇప్పటిదాకా ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడాను ఏ రోజు నిన్ను నేను ఏమీ అనలేదు. ఇప్పటిదాకా నిన్ను ప్రతి ఒక్కరూ శిక్షించకుండా వదిలేశారు. కానీ ఇప్పటి నుంచి నిన్ను కూడా శిక్షించే సమయం ఆసన్నమైంది. నీవు చేస్తున్నది చాలా పెద్ద తప్పు. ఇప్పటి నుంచి నీవు చేస్తున్న ప్రతి తప్పుకి ప్రకృతితో సహా ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఏదో ఒక రోజు శిక్షించాల్సిన పరిస్థితులు నీవే కొని తెచ్చుకోబోతున్నావు. నీవు ఇదే విధంగా ఇటువంటి పనులు చేస్తూ అందరికీ అన్యాయం చేస్తున్నావు. మానవత్వం మరిచి ఒకరికి ఇబ్బంది కలిగించే ప్రయత్నం చేశావు. ఈ సమాజంలో ఇటువంటి వారికి అనుమతి లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏ ఫకీర్ అని అంటారు. ఇంతలో సాయి కులకర్ణి సర్కార్ అని పెద్దగా అరిచి, నీవు ఈరోజు మాట్లాడితే వినడానికి నేను రాలేదు, నేను మాట్లాడింది నీవు వినడానికి మాత్రమే ఇప్పుడు ఇక్కడ ఉండాల్సి ఉంటుంది. నీవు ఈ రోజు వరకు ఎన్ని అఘాయిత్యాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడాను, నీవు ఏం చేసినప్పటికీ కూడాను నేను చూస్తూ ఊరుకున్నాను. కానీ ఈ రోజున అభం శుభం తెలియని ఆ కొత్త నవజంటని నీవు చంపబోతున్నావు. ఇది పూర్తిగా అన్యాయం అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, అసలు నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నీ వల్లనే వాళ్ళంతా రెచ్చిపోయి ఈ విధంగా వివాహం చేసుకుని ఈ గ్రామంలోనే ఉండడానికి సిద్ధపడివారు. అసలు దీనంతటికీ ముఖ్య కారణం నీవు, నీ వల్లనే ఈ సమాజంలో ఇటువంటివి జరుగుతున్నాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు ఈ రోజు వరకు ఎన్ని శిక్షలు అనుభవించాల్సి వచ్చినా వాటన్నిటి నుంచి తప్పించుకోగలిగావు. కానీ ఈ రోజు నుంచి ప్రతి ఒక్క తప్పుకి శిక్షని అనుభవించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. వాళ్ళ ఇద్దరూ నిర్ణయం తీసుకున్నారు కలిసి బతకడానికి. అటువంటి వారిని నీవు చంపాలనుకుంటే నేనెలా ఒప్పుకుంటాను? నేను నిన్ను ఈ రోజు నుంచి దండించి తీరుతాను అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, దండన నన్నా ఎవరు దండించేది? నీవు మజాకులు చేస్తున్నావా అనగా వెంటనే సాయి, నేనే నిన్ను శిక్షిస్తాను. నీవు ఇప్పటిదాకా ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడాను చూస్తూ ఉన్నాను. కానీ ఇక మీదట నీవు చేసే ప్రతి ఒక్క తప్పుకి తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఆ శ్రీకృష్ణుడు కూడా శిశుపాలుడు చేసే 100 తప్పుల వరకు అనుమతి ఇచ్చాడు. ఆ తర్వాత అతనికి శిక్ష విధించాడు. అదేవిధంగా నీకు కూడా శిక్ష విధించాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా శిక్ష పడుతుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి, నీవు నాకు శిక్ష విధిస్తావా? నేను ఈ గ్రామానికి అధికారిని, ఈ ప్రదేశం నాది, నేను ఈ ప్రదేశానికి రాజుని, నేను ఏం చేస్తే అదే జరుగుతుంది, నేను శాసించింది జరుగుతుంది అనగా వెంటనే అలా సాయి, రావణాసురుడు కూడా తన లంకకి రాజుననే అభిప్రాయపడ్డాడు. కానీ అతని పతనం మొదలవ్వగానే రాముడు వెళ్ళి అతన్ని సర్వనాశనం చేశాడు అతని యొక్క లంకలోనే. అదేవిధంగా తప్పకుండా నీవు ఏదైతే తప్పులు చేస్తున్నావో ఆ తప్పులకి శిక్ష విధించాల్సిన రోజు వచ్చినప్పుడు, నీవు శిక్షని అనుభవించాల్సిన రోజు వచ్చినప్పుడు నీకు తప్పకుండా శిక్షని భరించాల్సి ఉంటుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఎవరు చేసిన కర్మలకి వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవించాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, చూస్తూ ఉండు బైరాగి, నీవు నాకు శిక్ష విధిస్తావో నేను నీకు శిక్ష విధిస్తానో ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది మరికొద్ది రోజుల్లో అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి మహేష్ సవేరి నడుచుకుంటూ చేరుకుంటారు. అతను నిర్ఘాంతపోయి, ఏమిటి మీరు ఇంకా బ్రతికే ఉన్నారా, అసలు ఇదెలా సంభవం అని అలా నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉంటారు. వెంటనే మహేష్, ఏమిటి అంకుల్ మీరు నివ్వెరపోయి చూస్తున్నారు? మీరు ఎంత కోపంగా ఎటువంటి పనులు చేపించినప్పటికీ కూడాను ఉపయోగం ఉండదు. నాతో కేశవ్ అన్నయ్య చెప్పారు, సాయి చేయగలిగిన ప్రతి పనికి అంతా మంచే జరుగుతుంది అని. సాయి ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా, ఎటువంటి కష్టం వచ్చేప్పటికీ కూడా సాయిని నమ్ముకున్న వారికి ఎప్పటికీ ఆపద దరి చేరదని. మీరు ఈ రోజున మమ్మల్ని అంతమొందించాలనుకున్నారు, కానీ సాయి సరైన సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడారు, మాకు మంచి జీవితాన్ని ప్రసాదించారు. ఇక మీదట మిమ్మల్ని మేము నమ్మబోము అని అంటారు. ఇంతలో అసలు ఏమీ అర్థం కాక ఇదెలా సంభవం అని అంటారు. వెంటనే అతను, మీరు చెప్పినట్టుగానే వారు మమ్మల్ని అంతమొందించడానికి మా గదికి వచ్చారు. ఆ సమయంలో వాళ్ళు అలా కత్తి చెయ్యి ఎత్తగానే అతనికి కళ్ళు కనిపించకుండా పోయాయి. వెంటనే అతను, నాకు కనిపించడం లేదు, ఇదేలా సంభవం అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా వెంటనే వెనక వైపు నుంచి సాయి అలా వారిని పిలిచారు. అతను అసలు ఇదెలా సంభవమైంది అని వారి మనుషులతో సాయిని కొట్టించే ప్రయత్నం చేయబోయారు. సాయి అమాంతం చూస్తూ ఉండగా వాళ్ళు అలా ఒక్కసారిగా స్టాచ్యూలాగా ఉండిపోయారు. కర్రలు కానీ మనుషులు కానీ ఎవ్వరూ కదలలేదు. అతను నిర్ఘాంతపోయి అమాంతం సాయి మీద అతనే దాడి చేయాలనుకున్నారు, కానీ అతనికి అర్థం కాలేదు. వెంటనే సాయి, చూడు, నీవు ఈరోజు చేయబోయేది చాలా పెద్ద తప్పు. నీవు చేస్తున్న ఈ తప్పుకి తప్పకుండా శిక్షని అనుభవించాల్సి ఉంటుంది. నీవు డబ్బు కోసం ఆశపడి ఇటువంటి తప్పు చేయాలనుకున్నావు, కానీ ఇది న్యాయమా అన్యాయమా అనేది తెలుసుకోలేకపోయారు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు అని అలా మాట్లాడుతూ ఉండగా సాయి మీద దాడి యత్నం చేయబోతూ అతను ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతాడు. వెంటనే సాయి, నీవు ఎవరికైనా ఆపద కలిగించాలనుకుంటే ఇదే విధంగా నీవు ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. డబ్బు కోసం నీవు ఇది చేసినప్పటికీ కూడాను ఇది న్యాయమైన వృత్తి కాదు. ఈ వృత్తిని వదిలి నీవు మంచిగా బ్రతికే ప్రయత్నం చెయ్యి అని అలా సాయి చెప్పడంతో అతను నాకు కళ్ళు కనిపించడం లేదు అని బాధగా ఏడవడం మొదలు పెడతారు. వెంటనే సాయి, ఇప్పటికీ నీవు కనుక పశ్చాత్తాపం పొందినట్టయితే నీకు ప్రాయశ్చిత్తానికి మంచిగా ఫలితం లభిస్తుంది అని అడుగుతారు. వెంటనే అతను, నన్ను క్షమించండి సాయి, మరోసారి ఇటువంటి పొరపాట్లు చేయబోను. దయచేసి నేను ఈ విషయాన్ని కులకర్ణి సర్కార్ గారికి చెప్పేసి నేను వెంటనే తిరిగి వెళ్ళిపోతాను. దయచేసి నాకు తిరిగి కళ్ళు ఇవ్వండి అని ప్రార్థిస్తూ అడిగారు. ఇంతలో సాయి, నీవు ఈరోజు కులకర్ణి సర్కార్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ జరిగిన సంఘటనని చెప్పాల్సిన అవసరం లేదు. అతని యొక్క విషయం నేను తెలుస్తాను. నీవు మర్యాదపూర్వకంగా ఇక్కడి నుంచి వెంటనే తిరిగి వెళ్ళే ప్రయత్నం చెయ్యి అని అతనికి సాయి అలా కళ్ళని ప్రసాదించి మంచిగా బ్రతకమని ఆశీస్సులు అందజేస్తారు. వెంటనే అతను చాలా చాలా ధన్యవాదాలు సాయి, నేను ఇక మీదట న్యాయంగా బతుకుతాను అని అలా సాయికి ధన్యవాదాలు చెప్పి ఇటువంటి తప్పులు చేయబోను అని అలా సాయికి నమస్కరించి వారి మనుషులతో పాటు వెళ్ళిపోయాడు. అలా జరిగిన సంఘటనని కులకర్ణి సర్కార్కి మహేష్ వివరిస్తారు. వెంటనే అతను, నేను చూస్తాను, మీరు ఈ రోజున నా యొక్క అండతో నా ఇంట్లో ఉన్నారు, అటువంటిది మీకు ఇటువంటి విధంగా రక్షణని ఈ బైరాగి ఇచ్చినప్పటికీ కూడాను ఏదో ఒక రోజున నేను అంత ముందిస్తాను. మీరు చేసిన శిక్షకి నేను తప్పకుండా తీవ్ర పరిణామాలని ఎదుర్కొనేలాగా పెద్ద శిక్ష వేస్తాను, మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు కదా అనగా వెంటనే మహేష్, చూడండి, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను సాయి ఆశీర్వాదం ఉన్నంత వరకు మాకు ఆపద దరి చేరదు. సాయి యొక్క గొప్పతత్వం, మంచితత్వం, సాయి యొక్క మంచి మనసు మాకు తెలిసి వచ్చాయి. ఈ భూమి మీద మేము ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడా సాయి ఆశీర్వాదం ఉంటే మాకు అంతా మంచి జరిగి తీరుతుంది. మాకు సాయి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. ఇక మీదట మేము ఎక్కడికి భయపడి పారిపోవాల్సిన అవసరం లేదు. సాయి మా చెంత ఉన్నంత వరకు మీరు ఏమీ చేయలేరు. ఆ విషయం నాకు తెలిసి వచ్చింది. సాయి చాలా ధన్యవాదాలు అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.